వచ్చారనే కక్ష ఆ నేపథ్యంలో ఈ కుట్రలో కాంగ్రెస్ చేస్తుందేమో అని అనుకోకూడదా?
అట్లెందుకు అనుకోవాలి? ఇప్పుడు అతను ఎవరు, శరద్ పవారు అట్లాగే బయటకు వచ్చాడు.
హ్మ్. హ్మ్.
మరి అదే కాంగ్రెస్ పార్టీ అతనితోనే పొత్తు పెట్టుకుని నడుస్తుంది.
హ్మ్.
అక్కడ మమతా బెనర్జీ అదే కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చిన సొంతగా పార్టీ పెట్టుకుంది.
హ్మ్.
ఇప్పుడు బాబా అమ్మమ్మ ఓ 2 సీట్లు పడే తల్లి అని అడుక్కుంటున్నారు వాళ్ళు.
హ్మ్.
ఏమంటాం అక్కడ ప్రాక్టికల్గా?
హ్మ్. హ్మ్.
వాళ్ళు వీళ్ళతో కలిసి కూడా పనిచేస్తున్నారు కాంగ్రెస్తో.
అవును.
కాంగ్రెస్ని తొక్కేశారు వాళ్ళు ఒకప్పుడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ గత్యంతరం లేని స్థితికి వచ్చినప్పుడు మళ్ళీ కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నారు. ఇప్పుడు jagan ఆ పరిస్థితికి రావాలని వాళ్ళు కోరుకుంటున్నారు.
హ్మ్.
jagan బలహీన పడితే, jagan ఓడితే అప్పుడు తమతో పొత్తుకి సచ్చినట్టు వస్తాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే కాంగ్రెస్ ఓటే jagan కి టర్న్ అయింది కాబట్టి jagan నుంచి కొంత ఓట్లు చీలిస్తే అప్పుడు రేపు పొద్దున్న jagan ఇప్పుడు 5 ఓట్లు తగ్గినాయి అనుకోండి, 10% ఓట్లు తగ్గినాయి అనుకోండి, 10% ఓట్లు తగ్గితే కనుక అప్పుడు రేపు పొద్దున్న తను అధికారంలోకి రాలేకపోతే నెక్స్ట్ ట్రిప్ అధికారంలోకి రావాలంటే సచ్చినట్టు తమ మద్దతుతోనే రావాల్సి, అంటే తమతో కలిసి పోటీ చేయాల్సి వస్తుంది.
హ్మ్. అవును.
లైక్ మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీతోనే శరద్ పవార్ వెళ్తున్నాడు.
హ్మ్.
ఆ టైపులోకి jagan ని తీసుకురావాలి. ఎందుకంటే బెంగాల్లో అయితే వాళ్ళ వల్ల కావట్లా, ఉత్తరప్రదేశ్లో వాళ్ళ వల్ల కావట్లా, కాబట్టి మహారాష్ట్రలో వాళ్ళ వల్ల అవుతుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చినటువంటి శరద్ పవారు ఇండివిజువల్గా ఎదుగుతూ ఒక స్టేజ్ దగ్గరకు వచ్చాక కాంగ్రెస్ దెబ్బలు తట్టుకోలేక సరెండర్ అయిపోయాడు.
హ్మ్.
ఇప్పుడు అందుకని కాంగ్రెస్ ఎన్సీపీ సంకీర్ణ సర్కారే వస్తుంది కానీ విడిగా లేదు.
హ్మ్.
పెద్ద పెద్ద రకం శరద్ పవార్కి ఇచ్చారు స్టేట్లో, కానీ జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి శరద్ పవార్ మద్దతు ఇస్తున్నాడు. ఇక్కడ jagan ఎదుగుండాలి, తమకి ఒదిగుండాలి.
హ్మ్.
గతంలో వదగలేదు కాబట్టి తీసుకెళ్లి జైల్లో వేసి చూపించారు.
తన కుటుంబంలో ఉన్న వ్యక్తులనే బయటకు తీసుకొచ్చి సపోర్ట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడానికో వైసీపీని టార్గెట్ చేయడానికో వీలవుతుంది అని కాంగ్రెస్ కుట్రలు పన్నట్లేదా అప్పటి నుంచి ఇప్పటి వరకు?
అది కుట్ర ఎందుకు అవుతుంది అంటున్నా, ఎత్తుగడ అంతే, రాజకీయ ఎత్తుగడ.
రాజకీయమే అవుతుంది, వ్యూహమే అవుతుందా? హ్మ్.
ఇప్పుడు సరైన ప్రత్యర్థి ఎవరు, సరైన సమవుజ్జి ఎవరు అని చూస్తుంది ఏ రాజకీయ.